కరకరలాడే పసందైన రుచిగల ఈ janthikaluను ఒకటి తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. నేను చాలా రోజుల నుంచి ఇలాంటి పిండి వంటల కోసం ఒక మంచి జంతికల గొట్టం తీసుకుందామని finally India's number 1 traditional cookware company అయిన రాష్ కుక్వేర్ నుండి ఈ మురుకు ఆచిబ్రస్ ప్రోడక్ట్ తీసుకున్నామండి. ఇది చాలా ప్రీమియంగా ఉండడంతో పాటు ఇందులో స్పెషల్గా 10 రకాల ప్లేట్స్ కూడా ఇచ్చారు. ఈ ఒక్క ప్రోడక్ట్తో మనకి ఇష్టమైన చాలా రకాల పిండి వంటలు చేసుకోవచ్చు. ఇలా janthikalu క్రిస్పీగా చాలా టేస్టీగా రావడానికి ముందుగా నీళ్లు బాగా మరగబెట్టుకుని ఇప్పుడు 3 గ్లాసుల వరిపిండికి 1 గ్లాస్ శనగపిండి వేసి అందులోనే రుచికి తగ్గ ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా కారం, 1 టీ స్పూన్ వాము, 2 టీ స్పూన్ల నువ్వులు వేసి మరిగించుకున్న వేడి నీళ్లు కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను వాడిన ప్రీవియస్ ప్రోడక్ట్తో కంపేర్ చేస్తే ఇందులో పిండి లీకేజ్ అస్సలు లేదండి. ఇలా 10 నిమిషాల పాటు ఉంచుకున్న పిండిని ఇలా జంతికలా చేసి బాగా మరిగిన నూనెలో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, మీకు DM చేస్తాను.